హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా టెన్షన్ పడుతూ అన్ని ఏర్పాట్లు అయిపోతున్నాయి, ఇక గెస్ట్లు కూడా వచ్చేస్తున్నారు. ఇక నేను ఆ రాజమణిహారాన్ని ఎలా తీసుకురావాలి? ఆ చామంతి ఉన్నంత వరకు ఆ రాజమణిహారాన్ని ఇక నేను బయటికి తీయలేను. ఏం చేయాలి, ఎలా చేయాలి? అబద్ధాల మీద మెడలు కట్టాలనుకున్నాను, కట్టేశాను. ఈ ఆస్తి కోసం రోజానే చావాలనుకుంది. అలాంటిది అరుణ్ సార్ని గ్రిప్పులో పెట్టుకొని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఎందుకు టెన్షన్ పడిపోతున్నాను? ఆ ఒక్క రాజమణిహారం దొరికితేనే కదా ఇక నేను ఈ ఇంటికి మహారాణిలా ఉంటాను. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటూ ఇక రోజా టెన్షన్ పడుతుంటే ఇదంతా శ్యామల చూసి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నా ఇద్దరు బిడ్డలు బాగుండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. ఏ బిడ్డకైనా కష్టం వస్తే తల్లి తల్లడిల్లిపోతుంది. నా పెద్ద బిడ్డ రోజా ఆస్తి వ్యామోహంలో ఉంది. ఈ ఇంట్లో తనైనా సంతోషంగా ఉంటుంది. బిడ్డ సంతోషంగా ఉంటే తల్లి కూడా సంతోషమే కదా. తను టెన్షన్ పడుతుంటే ఈ తల్లి చూడలేకపోతుంది అని శ్యామల రోజాని చూస్తుంటే ఇక రోజా తన తల్లిని చూసి ఇదే కరెక్ట్ సమయం, చామంతి కూడా లేదు, నా కన్నీళ్లతో అమ్మ మనసుని కరిగించి ఇక రాజమణిహారాన్ని తీసుకుంటాను అనుకుంటూ ఇక రోజా ఏడ్చుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ దయచేసి నాకు రాజమణిహారం కావాలి. రాజమణిహారం లేకపోతే ఇక అత్తయ్య నన్ను బయటికి గెంటిస్తుంది. ఇక నేను కూడా మీలాగే బ్రతకాలి. ఏ తల్లైనా అలా కోరుకుంటుందా? బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు కదమ్మా. మరి నా విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా? నాకు ఆ రాజమణిహారం ఇవ్వమ్మా, లేకపోతే ఇప్పుడే నీ కళ్ళ ముంగట్నే ఈ పాయిజన్ తాగి చనిపోతానమ్మా. నేను మీలాగా బ్రతకడం నాకు ఇష్టం లేదమ్మా. ఇది విని శ్యామల ఏడుస్తూ సైగలతో, అమ్మ రోజా నువ్వేం టెన్షన్ పడకు, ఆ రాజమణిహారాన్ని నేనిస్తాను. నువ్వు బాగుండడమే ఈ తల్లికి కావాలమ్మా. ఇది విని రోజా సంతోషపడుతూ ఇక మనసులో, అంటే నా ప్లాన్ సక్సెస్ అయిందన్నమాట. పాపం చామంతి ఏమో రాజమణిహారాన్ని ఇవ్వనని మొండి పట్టుతో ఉంది. ఎవరిని ఎక్కడ వీక్నెస్ పాయింట్ పట్టుకోవాలనో నాకు బాగా తెలుసు. మా అమ్మ వీక్నెస్ పాయింట్ని పట్టుకున్నాను. ఎందుకంటే ఏ తల్లైనా బిడ్డ బాగుండాలని కోరుకుంటుంది. అలాంటిది తల్లితో ఒక చిన్న ప్లే గేమ్ ఆడాను. ఇక మా అమ్మ నా మాయ మాటలకి నమ్మి ఆ రాజమణిహారాన్ని ఇస్తుంది అని రోజా సంతోషపడుతుండగా ఇంతలో రమాదేవి పిలవడంతో, ఏంటత్తయ్యా ఎందుకు పిలిచారు? టైం అయిపోతుంది రోజా, నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుంది కదా, గెస్ట్లు కూడా ఆల్రెడీ వచ్చేశారు. నువ్వు రాజమణిహారం ఇవ్వకపోతే ఏం చేయాలో నీకు బాగా గుర్తుంది కదా. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, అర్థమైందా? అయ్యో అత్తయ్య, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? తప్పకుండా ఆ రాజమణిహారాన్ని మీ చేతుల మీదుగా ఇస్తాను. మీరు కాస్త ఓపిక పట్టండి, ఇంకా రిసెప్షన్కి టైం ఉంది కదా. ఏంటి రోజా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నావు? నీ చేతిలో రాజమణిహారం లేదు కదా. అయ్యో అత్తయ్య, రాజమణిహారం టైంకి వస్తుంది.
ఇక రమాదేవి మనసులో, ఏంటి దీని ఇంత కాన్ఫిడెన్స్, అసలు దేని దగ్గర రాజమణిహారమే లేదు, మరి ఎక్కడి నుంచి తెస్తుంది? కొంపతీసి ఈ రోజా ఇంట్లో రాజమణిహారాన్ని దాచిందా? ఎలా అయితేనేం నా చేతిలో రాజమణిహారాన్ని పెడతా అని చెప్పింది కదా, ఇక నా చేతిలో పెట్టాక ఆ రాజమణిహారం డూప్లికేటో కాదో తెలిసిపోతుంది కదా, ఆ తర్వాత దీని సంగతి చూస్తాను అనుకుంటూ ఇక రమాదేవి వెళ్ళగానే ఇదంతా చామంతి విని, అక్క ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతుంది, అక్కను అస్సలకే నమ్మకూడదు, ఈరోజు అక్కను గమనిస్తూ ఉండాలి, ఆ రాజమణిహారాన్ని ఎలాగైనా కాపాడాలి అని చామంతి మనసులో అనుకుంటుండగా ఇంతలో రోజా వచ్చి, చూడు చామంతి, ఆ రాజమణిహారం నా చేతుల్లోకి వచ్చేస్తుంది. ఏంటక్కా అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నావు? అయినా ఆ రాజమణిహారం ఎక్కడుందో నీకు తెలుసా? అది ఎక్కడుందో నాకు బాగా తెలుసు. మీరే ఆ రాజమణిహారాన్ని నా చేతిలో పెడతారు. అంత సీన్ లేదక్కా, నువ్వు పగటి కలలు కంటున్నావు. అసలు ఆ రాజమణిహారాన్ని నేనెందుకు ఇస్తాను? నువ్వొక నమ్మక ద్రోహివి. మాయ మాటలతో అందరినీ నమ్మిస్తావు, కానీ నేను నిన్ను నమ్మను. అయ్యో చామంతి, ఎవరిని బుట్టలో వేసుకోవాలనో వాళ్ళనే వేసుకున్నాను. ఇక కాసేపట్లో ఆ రాజమణిహారం వచ్చేస్తుంది అనుకుంటూ రోజా వెళ్తుంటే ఇక చామంతి టెన్షన్ పడిపోతుంది. ఇదిలా ఉండగా ఇక ఉపేంద్ర రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోను చూస్తూ, ఈ రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోను ఇక అమ్మగారికి సడన్ సర్ప్రైజ్గా చూపించాలి. అప్పుడు అమ్మగారికి అన్ని విషయాలు తెలిసిపోతాయి. పదండ్రా, రమాదేవి అమ్మగారింటికి తీసుకెళ్ళండి. ఆ ఓకే అన్నా. ఇంతలో రమాదేవి పిలిచి, రోజా అందరు నిన్ను పిలుస్తున్నారు, ఇక స్టేజి మీదికి వెళ్ళండి. ఆ మర్చిపోయావా రోజా, మరి రాజమణిహారాన్ని ఎప్పుడిస్తావు? చెప్తున్నాను కదత్తయ్య, ఒక్క ఫైవ్ మినిట్స్లో రాజమణిహారం మీ చేతుల మీదుగా నేనే ఇస్తాను. అబ్బో, దీని కాన్ఫిడెన్స్ చూస్తుంటే నిజంగానే ఇచ్చేలా ఉంది, చూద్దాంలే. ఇటు ఏమో శ్యామల ఏడ్చుకుంటూ ఇక బ్యాగులో ఉన్న రాజమణిహారాన్ని చూస్తూ, చామంతి నన్ను క్షమించు, తల్లిగా నీకు నేను ద్రోహం చేస్తున్నాను. అక్క జీవితం బాగుండాలంటే ఈ రాజమణిహారం ఇవ్వాలి, లేకపోతే అక్క చనిపోతానని చెప్తుంది. ఏ తల్లైనా ఊరుకుంటుందా చామంతి, నన్ను క్షమించు అనుకుంటూ ఇక శ్యామల రాజమణిహారాన్ని రోజాకి ఇవ్వగానే ఇక రోజా సంతోషపడుతూ, అత్తయ్య నేను చెప్పినట్టుగానే ఇదిగో రాజమణిహారాన్ని తీసుకొచ్చాను, మీ మాటను నిలబెట్టాను. ఈ రాజమణిహారాన్ని నా చేతుల మీదుగా మీకు నేనే ధరిస్తానత్తయ్య అని అనగానే రమాదేవి ఆ రాజమణిహారాన్ని చూసి సంతోషపడిపోతుంది. అంతా చామంతి చూసి ఇక టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్ళగానే ఇక రాజమణిహారం లేకపోవడంతో తన తల్లి దగ్గరికి వెళ్ళి సైగ చేయడంతో చామంతి, నన్ను క్షమించు, ఆ రాజమణిహారాన్ని నేనే రోజాకిచ్చాను. ఎంత పని చేసావమ్మా, అక్క నిన్ను చంపాలనుకుంది. అలాంటిది అమ్మా అక్క బాగుండాలని ఆ రాజమణిహారాన్ని ఇస్తావా? ఎందుకు ఇలా చేసావమ్మా? అక్క ఎన్నో తప్పులు చేసింది, శిక్షించాల్సింది పోయి ఎందుకు వెనకసుకొస్తున్నావు? ఇక శ్యామల ఏడుస్తూ, ఆ రాజమణిహారాన్ని తీసుకురాకపోతే అక్కను బయటికి గెంటేస్తారంట. ఎక్కడున్నా నా బిడ్డ బాగుండాలని ఆ రాజమణిహారాన్ని ఇచ్చానమ్మా. ఇక చామంతి మనసులో, అక్క నువ్వమ్మని మాయం చేసి హారాన్ని తీసుకున్నావు, నిన్ను వదిలిపెట్టను, ఎలాగైనా సరే ఆ హారాన్ని తీసుకుంటాను అనుకుంటూ చామంతి వెళ్తుంటే ఇంతలో ఉపేంద్ర రమాదేవి దగ్గరికి రాగానే ఇక చామంతి టెన్షన్ పడుతూ దాక్కుంటుంది. ఈ ఉపేంద్ర ఏంటి ఇక్కడికి వచ్చాడు? చేతిలో ఫోటో ఉండడం ఏంటి? అంటే నేను అనుకున్నట్టుగా మా ఫ్యామిలీ ఫోటో తీసుకొచ్చాడా? మరి మా అక్క రామచంద్రే కూతురని రమాదేవి అమ్మగారికి తెలిసిపోతే ఎలా అని టెన్షన్ పడుతూ ఇక చామంతి రోజా దగ్గరికి వెళ్ళగానే, అక్క నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి నువ్వు చెప్పేది? అమ్మ రాజమణిహారాన్ని ఇవ్వగానే నువ్వు తీసుకెళ్దామని వచ్చావు కదా? అయ్యో అది కాదక్క, నేను చెప్పేది విను. ఆ ఉపేంద్ర అమ్మగారి దగ్గరికి వచ్చారు, మన ఫ్యామిలీ ఫోటోను కూడా తీసుకొని వచ్చాడు. నువ్వు గనక రామచంద్రయ్య కూతురు అని తెలిస్తే అమ్మగారు నిన్ను వదిలిపెట్టరు, ఇక క్షమించరు, నిన్ను బయటికి గెంటేస్తారు. ఇది విని రోజా టెన్షన్ పడుతుంటే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చామంతి, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆ ఉపేంద్ర అత్తయ్య గారి దగ్గరికి రాకుండా నువ్వే చూసుకోవాలి. ఏంటక్కా ఇప్పుడిప్పుడే ప్లేట్ని మార్చేశా? నేను రాజమణిహారం కోసం వచ్చానని తెలిసి ఆ రాజమణిహారాన్ని ఇవ్వనని ఏవేవో చెప్పావు కదా, ఇప్పుడేమో మహానటిలా మాట్లాడుతున్నావు. ఓహో, ఉపేంద్ర వచ్చాడని తెలిసి టెన్షన్ పడిపోతున్నావా? అంటే నువ్వు రామచంద్రయ్య కూతురువని ఎన్నటికైనా తెలియాల్సిందే కదా. నువ్వు ప్రేమతో మీ అత్తయ్యకు రాజమణిహారాన్ని ఇచ్చావు, ఇక మీ అత్తయ్య ఆ రాజమణిహారాన్ని తీసుకొని నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తుంది. ఇక నువ్వు కూడా మాలాగే బ్రతకాలి అక్క. ప్లీజ్ చామంతి, నా మాట విను. నువ్వు గనుక నాకు సహాయం చేయకపోతే ఇప్పుడే ఈ క్షణమే నీ కళ్ళ ముంగట్నే నేను చనిపోతాను. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు? అంత మొండితనం పనిచేయదు. నా మొండితనం నీకు తెలుసు కదా. తెలిసి కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే నా మాట వినవు కదా, సరే ఇక నేనెందుకు బ్రతకాలి అనుకుంటూ ఇక రోజా పాయిజన్ తాగబోతుండగా చామంతి వచ్చి, అక్క అలాంటి పని చేయకు, ఉపేంద్రతో ఒక ఆట నేను ఆడుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, అర్థమైందా? ఇక్కడి నుంచి వెళ్ళిపో అక్క అని అనేసరికి ఇక రోజా చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.